సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి కొట్టించి రాష్ట్రంలో ఇరవై ఐదు జిల్లాలు ఉన్నాయి కదా, ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, ఒక్కో జిల్లాకి నాలుగు లారీలు పంపించు.
హ్మ్. హ్మ్.
పంపించి తెలుగుదేశం కార్యకర్తలు కొనుక్కోమను, బయటోడు ఎందుకు?
అది. హ్మ్.
లేదా రైతు బజార్లో ఉన్న స్టాల్స్ ఉన్నాయి కదా మీకు, లేకపోతే డ్వాక్రా స్టాల్స్ అవి ఉంటాయి కదా, అక్కడ ముప్పై రూపాయలకి అమ్మిచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముప్పై రూపాయలు పెట్రోల్ ఖర్చు వచ్చేసుద్ది.
హ్మ్. అవును.
పైగా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి అమ్మినప్పుడు రైతుకి కూడా ఇరవై రూపాయలు వస్తుందిగా చేతికి.
హ్మ్. అవును.
రైతు దగ్గర నుంచి ఇరవై రూపాయలు కొను, పది రూపాయలు పెట్రోల్ పోయిపిచ్చు, ఇక్కడ అమ్మిచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ గవర్నమెంట్ పేరు చిరక చిరస్థాయిలో ఉండిపోతుందిగా.
అవును. హ్మ్.
ఇది ఎందుకు చేయట్లేదు గవర్నమెంట్? లేదు, రెండు వందల యాభై కోట్లు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చావు సబ్సిడీ. ఆ రెండు వందల యాభై కోట్లు రైతులకి తలా ఎకరాకి పది లక్షలు ఇచ్చి ఆ మామిడికాయలు తీసుకో, నువ్వు తీసుకుని నువ్వు పంచు, నీ బోర్డు పెట్టుకో, చంద్రబాబు బొమ్మ, లోకేష్ బొమ్మ, పవన్ కళ్యాణ్ బొమ్మ, వీలుంటే మోడీ బొమ్మ పెట్టుకుని రైతుల సంక్షేమం కోసం మేము ఇది తెచ్చి మీకు ఫ్రీగా ఇస్తున్నాం రండి బాబు పబ్లిక్ అంటే ఎవరు నాకు మామిడికాయలు వద్దులే అంటారా?
హ్మ్. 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 అవును. హ్మ్.
రెండు వందల యాభై కోట్లు ఎట్లాగో పోస్తున్నావు కదా, రైతుకి ప్రయోజనం, ఇక్కడ జనానికి ప్రయోజనం కదా.
హ్మ్. అవును. అవును.
ఇలాంటి ఆలోచన ఎందుకు చెయ్యవు ప్రభుత్వాలు?
హ్మ్.
నాకు అర్థం కాదు ఇప్పటికి కూడా.
అదే గదా! హ్మ్.
ఇక్కడ మంత్రులు ఇక్కడ ఏంటి అపరచాణికుడు అని ఎందుకన్నానంటే తన వైఫల్యాన్ని మంత్రుల మీదకు దోసేస్తున్నారు, ప్రభుత్వ వైఫల్యాన్ని మంత్రుల మీదకు దోసేస్తున్నారు.
అవును.
మేము ఈ శాఖలు పట్టించుకోవట్లేదు, మేము ఈ శాఖల విషయంలో కూడా అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఏమని చెప్పాలి ఇప్పుడు? ఆర్థిక శాఖ మంత్రి ఏమన్నా అప్పు
హ్మ్.